ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నవంబర్ 20వ తారీఖు మనకు కార్తీక అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య గురువారంతో కూడుకుని వస్తుంది కాబట్టి ఈ అమావాస్య చాలా పవర్ఫుల్ అండి. ఇంతటి శక్తివంతమైన అమావాస్య రోజున మీరు వేప చెట్టు దగ్గర ఇది ఒక్కటి పడేస్తే చాలండి, క్షణంలో మీకు ఉన్నటువంటి కష్టాలు, బాధలు, దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీ సుడి తిరిగి లక్షలు కాదని కోట్లు వచ్చి పడతాయి. పట్టిందల్లా బంగారంగా అవుతుంది. అంత శక్తివంతంగా ఈ పరిహారం అనేది పనిచేస్తుంది. కాకపోతే ఈ రోజున కొన్ని నియమ నిష్టలతో ఈ పరిహారం చేయవలసి ఉంటుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ అమావాస్యతో కార్తీక మాసం ముగిసి ఆ మరునాడు నుంచి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. నెల రోజుల పాటు నదుల్లో, చెరువుల్లో, బావుల వద్ద పుణ్యస్థానాలు ఆచరించి దీపారాధన చేసుకునేవారు ఈ రోజు కూడా నది, సముద్ర స్నానాలు ఆచరించి దీపాలు వెలిగిస్తారు. ఈ అమావాస్య రోజున పెట్టే దీపాలతో కార్తీక మాసం నెల రోజులు చేసిన పుణ్యఫలం మీకు లభిస్తుంది. అమావాస్య రోజు తర్వాత మార్గశిర మాసం మొదటి రోజైన పాడ్యమిని పోలీ పాడ్యమి అంటారు. ఈ రోజు వెలిగించే దీపాలతో కార్తీక మాసం ఇక ముగిసినట్టే. అయితే శని, రాహు, కేతు దోషాలతో పాటు పితృదోషాల నుంచి విముక్తి పొందేందుకు ఈ కార్తీక అమావాస్యను శుభప్రదంగా పరిగణిస్తారు. ఎవరి జాతకంలో శని ఉందో వారు ఈ అమావాస్య రోజున శనిని ఆరాధించి అభిషేకం నిర్వహించి దాన ధర్మాలు చేస్తే మీకు కొత్త ఉపశమనం లభిస్తుందని పండితులు కూడా అంటూ ఉన్నారు. కార్తీక అమావాస్య రోజున నది స్నానం ఆచరించి కార్తీక దీపాలు వెలిగించాలి. తర్పణాలు విడిచేవారు మధ్యాహ్నం సమయంలో పితృదేవతలను స్మరించుకొని బ్రాహ్మణుడికి స్వయం పాకం, దక్షిణ తాంబూలం సమర్పించాలి. ఈ రోజున సాలగ్రామ దానం, అన్నదానం, వస్త్రదానం మంచిదండి. సాధారణంగా అమావాస్యను ఉపవాస తిథి అంటారు. ఈ రోజు చేసే ఉపవాసం పెద్దలకు దక్కుతుంది. పైగా కార్తీక మాసం మొత్తం ఉపవాస నియమాలు పాటించేవారు కూడా ఈ రోజంతా ఉపవాసం ఉంటే నెల రోజుల ఫలితం కూడా సంపూర్ణంగా సిద్ధిస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ అమావాస్య రోజున సూర్యాస్తమయం సమయంలో ద్వారం దగ్గర దీపాలు వెలిగించాలి. ఇంట్లో దేవుడి మందిరంలో దీపారాధన చేసి విష్ణు సహస్ర లక్ష్మి అష్టోత్తరం చదువుకోవడం చాలా మంచిదండి. ఇంతటి శక్తివంతమైన ఈ కార్తీక అమావాస్య రోజున చీమలకు పంచదార వేయడం, బెల్లం, నువ్వులు, నల్లటి వస్త్రాలు దానం చేయడం, గోమాతకు సేవ చేసుకోవడం, రావి చెట్టు దగ్గర దీపం వెలిగించడం, హనుమాన్ చాలీసాను పఠించడం ద్వారా శని దోషం తొలగిపోతుంది. అలానే కాకుండా ఈ రోజున కనుక ఉపవాసం ఉంటే పితృదేవతల అనుగ్రహం కూడా లభిస్తుంది.
కాబట్టి ఈ అమావాస్య అతి శక్తివంతమైనది. మామూలుగా అమావాస్య అంటే పరిహారాలకు పెట్టిన పేరు. అమావాస్య తిథుల్లో మనకి ఉన్నటువంటి ఎటువంటి చెడునైనా సరే తీసేసుకోవడానికి మనం ఎలాంటి పరిహారాలు చేసినా కూడా వాటికి రిజల్ట్ అనేది కొన్ని క్షణంలోనే వచ్చేస్తుంది. ఎందుకంటే అమావాస్య గడియలు, అమావాస్య పవరు అనేది అంత శక్తివంతంగా ఉంటుంది కాబట్టి విడి రోజుల్లో మనం ఎన్ని పరిహారాలు చేసినప్పటికీ కూడా వాటికి రిజల్ట్ రావడానికి కొంత ఆలస్యం అవుతుంది. కానీ ఈ అమావాస్య పౌర్ణమి తిథుల్లో ఎటువంటి పూజలు చేసినా పరిహారాలు చేసినా అమావాస్య తిథిలో చేసేటువంటి పరిహారాలకు రిజల్ట్ కొన్ని క్షణంలో వెంటనే వచ్చేస్తుంది. మామూలుగా ఆదివారం కానీ మంగళవారం, గురువారం చాలా పవర్తో ఉంటుందండి. దగ్గర దగ్గరగా ఈ వారాలు ఏంటంటే అమావాస్యతో పోలుస్తూ ఉంటారు కూడా. కాబట్టి అలాంటిది ఈ గురువారంతో అమావాస్య రావడం చాలా శక్తివంతం. మీరు చేసే పరిహారం వల్ల 100కి 1000% రిజల్ట్ అనేది కూడా ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ఈ అమావాస్య అంటేనే చాలామందికి తెలియని విషయం ఏమిటంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన తిథి. చాలామంది అనుకుంటూ ఉంటారండి, అమావాస్య అంటే చాలు చెడు కీడు వస్తుందేమో అని భయపడిపోతూ ఉంటారు. అది నిజం అయినప్పటికీ కూడా అమావాస్య అంటే లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టమండి. కాబట్టి ఈ రోజున మీరు ఈ పరిహారం చేయడం వల్ల, అంటే ముఖ్యంగా ఈ వేప చెట్టు దగ్గర మీరు వేప చెట్టు దగ్గర కనుక ఇది ఒక్కటి పడేయడం వల్ల ఇక మీ సుడి తిరిగి అన్ని విధాలుగా మీకు బాగా కలిసి వస్తుందండి. అష్ట దరిద్రాలు మీకున్న ఎటువంటి అన్నీ కూడా తొలగిపోయి ఆ తల్లి యొక్క అనుగ్రహంతో అష్ట ఐశ్వర్యాలు తప్పకుండా మీకు సిద్ధిస్తాయి. మనం ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్యతో బాధపడుతూ ఉంటామండి. ఇంటింటికి ఒక సమస్య, మనిషి మనిషికి ఒక్కొక్క సమస్య. కొంతమంది ఏంటంటే తమ సమస్యలు చెప్పుకుంటూ ఉంటారు. కొంతమంది బయటకు చెప్పుకోలేని సమస్యలు కూడా కొన్ని కొన్ని ఉంటాయండి. అంటే బయటకు చెప్పుకుంటే ఎక్కడ మనం పలచన అయిపోతూ ఉంటాము, ఎక్కడ మనం చులకనగా అయిపోతూ ఉంటామని, ఎక్కడ విలువ తగ్గిపోతుందని ఎగతాళిగా చేసుకుంటారేమో, పక్కన మనల్ని ఎగతాళిగా మాట్లాడుకుంటూ ఉంటారేమో అని కొన్ని కొన్ని గుప్పిట్లో పెట్టుకుంటూ మనలో మనమే ఆ బాధలతో సమస్యలతో బాధపడుతూ ఉంటాం. అలాంటి వాటన్నిటి కూడా ఈ రోజున ఈ కార్తీక అమావాస్య రోజున మీరు చేసే ఈ పరిహారం వల్ల తీసేసుకోవచ్చండి. వేప చెట్టు అనేది చాలా శక్తివంతమైనది. వేప చెట్టు మనకు దేవతావృక్షం. వేప చెట్టుకు అతీంద్ర శక్తులు చాలా ఎక్కువగా ఉంటాయి. వేప చెట్టును దుర్గాదేవి స్వరూపంగా కూడా మనం భావిస్తూ ఉంటాం. అంటే అమ్మవారు అలాగే సీతాదేవి కూడా కొలువై ఉంటారండి. అంత శక్తివంతమైంది వేప చెట్టు. కాబట్టి వేప చెట్టు దగ్గర ఈ పరిహారం చేస్తే గనక ఖచ్చితంగా ఇక మీకు క్షణంలోనే మీకున్న చెడు అంతా లాగేసుకుంటుంది. అంతేకాకుండా ఈ అమావాస్య రోజున ఏంటంటే పితృదేవతలకు తర్పణలు అర్పిస్తూ ఉంటారు, పితృదేవతలకు పూజలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే మన జీవితంలో పితృశాపాలు అనేవి కూడా ఉంటాయి. చాలామంది ఈ విషయాన్ని అస్సలు పట్టించుకోరు.
ఆ పితృశాపాలు, పితృదోషాల వల్లే మనం చాలా రకాల సమస్యలు మన జీవితంలో 100లో 70% మనం పడేటువంటి సమస్యలు కారణం ఏంటంటే పితృదోషాలు అండి. అంటే పితృశాపాల వల్ల మనకి ఇటువంటి సమస్యలు ఏంటంటే మనకు తెలియకుండా మనం చాలామంది అండి, అంటే ఆ కాలంలో మన పెద్దవాళ్ళు ఉండే సమయంలో తెలిసి తెలియక వాళ్ళు ఏదైనా సరే పాపాలు చేసినా లేక వారి వల్ల ఎవరైనా ఇబ్బందులు పడ్డా, అంటే మగవారి వల్ల ఆడవాళ్ళు ఇబ్బంది పడ్డా, ఆడవాళ్ళ వల్ల ఎవరన్నా పరిచయం లేని వాళ్ళు ఇబ్బంది పడ్డా, అలాంటి ఏంటంటే వాళ్ళ శాపాలు పెట్టేవాళ్ళు. అంటే గట్టిగా ఏదైనా వారికి ఇబ్బంది కలిగినప్పుడు మీ బిడ్డ తరాలు అనుభవిస్తారు. ఇలా ఏదో ఒక విధంగా శాపాలు అనేవి మనలాగే నరకం అనేది చూస్తూ ఉంటారు, మనలాగే ఇబ్బంది పడిపోతూ ఉంటారు, మనశ్శాంతి లేకుండా ఉంటారని చెప్పేసి కొంతమంది శాపాలు పెడుతూ ఉంటారండి. అలాంటి శాపాలు అనేవి మనకు తగిలినప్పుడు ఇలాంటి సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. అంటే ఆ తప్పుకు మనకు ఎటువంటి సంబంధం లేకపోయినా సరే వారి పిల్లలకు అంటే వారి వారసత్వంగా మనం ఉన్నందుకు వారి ఆస్తులు మనం అనుభవించకపోయినా కానీ వారు చేసిన పాపపుణ్యం మాత్రం తప్పకుండా అనుభవించవలసిన పరిస్థితి అనేది వస్తుందండి. కాబట్టి కొంతమంది చిన్న వయసులోనే భర్తను కోల్పోవడం లేదా భార్యలు కోల్పోవడం అవ్వచ్చు, లేదా ఒంటరితనంగా బతకడం కావచ్చు, ఒంటరిగా మిగిలిపోవడం కూడా కావచ్చు, అలాగే పిల్లలు పుట్టకపోవడం కూడా కావచ్చు, పిల్లలు వదిలివేయటం, భార్యాభర్తల మధ్య అంటే చీటికి మాటికి గొడవలు అవుతూ ఉండడం, భార్యాభర్తల దూరం అవ్వటం, అనారోగ్య సమస్యలు, మానసికంగా సమస్యలు, పెళ్ళి లేటు కావడం, పెళ్ళి అయినా కూడా సంతానం లేకపోవడం, ఇలాంటివన్నీ కూడా ఏంటంటే పితృదోషాలు అన్నమాట. పితృదోషాల వల్లే వాళ్ళు పెట్టేటువంటి శాపాలు అనేవి మనకు వారసత్వంగా అలా తగులుతూ ఉంటాయి. మన ప్రమేయం ఏమీ లేకపోయినా, మనం ఏమి చేయకపోయినా, మనకు అసలు తెలియకపోయినా సరే అలాంటి వాటి వల్లనే మనం చాలా రకాల వంటి సమస్యలకు కారణం కూడా 70% ఈ పితృదోషాలేనండి. కాబట్టి అలాంటి పితృదోషాలు మనం ఎంత క్లియర్ చేసుకోగలిగితే అంటే మనం ఈ సమస్య నుంచి అంత త్వరగా బయటపడగలుగుతాం. దానికి ముఖ్యమైనటువంటి ఈ కార్తీక అమావాస్య అనేది చాలా ఉపయోగపడుతుందండి. ఎంతో శక్తివంతమైంది. అది గురువారంతో కూడుకోరావడం మళ్ళీ మళ్ళీ రాని రోజండి. ఎందుకంటే ఈ అమావాస్య తిథులలో పితృదోషాలు తీసేసుకోవచ్చు. చాలా మంచి గడియలు ఉన్నాయండి. మనకు పెద్దవాళ్ళు తిరుగుతూ ఉంటారు అని పురాణాలు కూడా చెప్తూ ఉంటాయి. శనిదేవుడికి వాహనం కాకి కాబట్టి మీరు చేసేటువంటి ఈ అమావాస్య రోజున కాకికి ఒక ముద్ద అన్నం పెట్టండి. అలా పెట్టేసి కాకి కనిపిస్తే ఓం శ్రీనేశ్వరాయ నమః, ఓం శ్రీనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని మీ మనసులో 11 సార్లు జపించుకోండి. అలాగే ఈ రోజున నలుపు రంగు బట్టలు ఎటువంటి పరిస్థితిలో కూడా మీరు ధరించకూడదండి.
అలానే మాంసాహారం అనేది కూడా ఎటువంటి పరిస్థితులు వండడం కానీ తినడం కానీ చేయకూడదు. అలాగే ఈ అమావాస్య రోజున నల్ల కుక్కలకు ఆహారంగా మీరు ఏదైనా రొట్టెని కానీ బిస్కెట్ కానీ ఏదో ఒకటి తప్పకుండా తినిపించండి ఆహారం అనేది. ఇలా ఈ అమావాస్య రోజున చూచిగా తలస్నానం చేయాలి. ఈ అమావాస్య రోజున మీరు తప్పకుండా ఇంట్లో లక్ష్మీదేవి చిత్రపటం ముందు దీపం వెలిగించి నువ్వుల నూనెతో కానీ ఆవనేతితో కానీ లక్ష్మీదేవి ముందు తప్పకుండా దీపం వెలిగిస్తే చాలండి. ఎందుకంటే అమావాస్య రోజున వెలిగించే దీపం వల్ల మీ జీవితంలో ఉన్నటువంటి చీకటి, కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయండి. మీకు బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి నియమాలు కూడా తప్పనిసరిగా ఆచరించండి. ఇక వేప చెట్టు, మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి వేప చెట్టు లేదా కొంచెం దూరంగా ఉన్నటువంటి వేప చెట్టు దగ్గర అయినా సరే మీరు వెళ్ళేసి ఈ పరిహారం అనేది చక్కగా చేసుకోండి. ఈ కార్తీక అమావాస్య రోజున వేప చెట్టుకు మనకు పల్లెటూరులో అయితే ఇంటింటికి ఒక్కొక్క చెట్టు ఉంటుంది. ఇది వరకు రోజుకు అంటే ఇది రోజుల్లో మన పూర్వం అంటే మనకు అమ్మమ్మలు పెద్దవాళ్ళు, తాతయ్యలు పెద్దవాళ్ళు అప్పటి రోజుల్లో ఇంటికి ఒక వేప చెట్టు ఉండేదండి. కానీ ఇప్పుడు ఏంటంటే వేప చెట్టు కరువైపోయాయి. ఎక్కడెక్కడో వేప చెట్లు ఎక్కడ వెతుక్కోవాల్సి వస్తుంది. ఒకవేళ ఎక్కడైనా ఉంది అంటే అక్కడ ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. మంచి గాలితో పాటు ఆరోగ్యపరంగా కూడా వేప చెట్టు ఎంతో మంచిది. ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ అనేది కూడా ఆ ఇంట్లో ఉంటుంది. అంటే గొడవల సమస్యలు తక్కువ, ఆరోగ్యం కూడా బాగానే ఉంటుంది. వేప చెట్టు కింద కాసేపు కూర్చున్నా, ఆ గాలిని పీల్చుకున్నా కూడా మన ఒంట్లో ఉన్నటువంటి 100 రోగాలు అనేవి మాయమైపోతాయండి. వేప చెట్టు అంత శక్తివంతమైంది కాబట్టి. అలాగే వేప చెట్టు ఆకులు కూడా మనకి ఆయుర్వేద పరంగా కూడా చాలా అంటే చాలా మంచివి. ఒక గుప్పిడి వేపాకులు మీరు ఈ అమావాస్య తిథి రోజున స్నానం చేసే నీటిలో కొన్ని వేసుకుని స్నానం చేసుకుంటే మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు, ఈ పితృదోషాలు, శాపాలు, శని దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీకు పట్టిందలా బంగారం అవుతుంది. అంతేకాకుండా ఆ నీరు శక్తివంతంగా మారి మీకు ఆరోగ్యం కూడా బాగుపడి నూతన ఉత్సాహంతో, ఉత్రేషంతో, కొత్త ఆయుషతోటి మీ జీవితాన్ని కూడా మొదలు పెట్టగలుగుతారని కూడా చెప్పుకోవచ్చు. ఇక మీరు ఈ పరిహారానికి కావాల్సింది ఏమిటంటే వేప చెట్టు దగ్గర మనం ఏం చేయాలంటే దీనికోసం మీరు తెల్లని కాగితం తీసుకోండి. తీసుకున్న తర్వాత ఆ పేపర్ మీద మీ సమస్యను రాసుకోండి. ఎటువంటి సమస్య ఉన్నా పర్వాలేదండి. అంటే మీరు డబ్బు కోసం చేస్తున్నారా, లేదా భార్యాభర్తల మధ్య గొడవలు ఏమైనా తగ్గాలని చేస్తున్నారా, ఇలా మీకు ఎటువంటి సమస్య ఉంటుందో ఆ సమస్య అప్పులు తీరాలని ఆ సమస్య రాయండి. రాసిన తర్వాత ఆ పేపర్ మీద ఒక స్పూను నల్ల ఆవాలు వేయండి.
ఈ నల్ల ఆవాలు అనేవి చాలా శక్తివంతమైనవండి. కాబట్టి ఒక స్పూన్ నల్ల ఆవాలు, అలాగే ఒక స్పూన్ రాళ్ళ ఉప్పును, కల్లుప్పు, రాక్ సాల్ట్ అంటారు కదండి, అది కూడా ఒక స్పూన్ వేసేయండి. ఆ తర్వాత చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమను కూడా వేయండి. మనకు ఎరుపు రంగులో ఉంటుంది కుంకుమ కాబట్టి అమావాస్య రోజున నరదిష్టిని, చెడును తీసేసుకోవడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. దానితో పాటు 4 ఎండుమిరపకాయలు కూడా వేయాలి. ఆ ఎండుమిరపకాయలను కూడా చక్కగా మీరు ఆ పేపర్లో వేసేయండి. అలా వేసేయడం వల్ల ఎండుమిరపకాయలు అనేవి ఎంత ఘాటుగా ఉంటాయో మనందరికీ తెలిసింది. మన పూర్వీకులు ఇది వరకు పిల్లలకి ఏదైనా సరే అండి, జ్వరం అలాంటివి ఏదైనా వచ్చినా కూడా ఉప్పు ఎండుమిరపకాయలతో దిష్టి తీసేవాళ్ళు. కాబట్టి అంత శక్తివంతమైనవండి ఈ ఎండుమిరపకాయలు కూడా. ఇవి కూడా ఎరుపు రంగులో ఉంటాయి. కాబట్టి మనపై ఉన్న చెడు బాగా తీసేస్తాయి. ఇక ఈ పేపర్లు వచ్చేటప్పటికి ఏంటంటే ఆ పేపర్ మీద మీ సమస్యను ఎరుపు రంగు స్కెచ్తో రాసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఎరుపు రంగు స్కెచ్తో రాసుకుని మీ సమస్య రాసి ఆ పేపర్లో మనం ఇప్పుడు చెప్పుకున్న ఆ 5 వస్తువులు వేసేయండి. అంటే నల్ల ఆవాలు, ఉప్పు, చిటికెడంత పసుపు, కుంకుమ, 4 ఎండుమిరపకాయలు. ఈ 5 వస్తువులు ఆ పేపర్లో వేసేసిన తర్వాత, అలా వేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే వేప చెట్టు దగ్గరికి వెళ్ళాలి. ఈ పరిహారం మీరు సాయంత్రం సంధ్యా సమయంలో 4 గంటల నుంచి వెళ్ళాలి. అలా వేసినటువంటి వస్తువులు ఆ పేపర్ని పొట్లంలాగా కట్టుకోవాలి. పొట్లం కట్టుకున్న తర్వాత మీరు వేప చెట్టు దగ్గరికి వెళ్ళేసి ఆ పొట్లంలో మీరు వేసిన వస్తువులు చాలా శక్తివంతంగా మారుతాయి. ఆ పొట్లంను చేతులు పట్టుకొని మనస్ఫూర్తిగా నమ్మకంతో మీ సంకల్పం చెప్పుకోండి. మీకు ఎటువంటి ఉన్నా సరే చెడు అంతా పోవాలని, బాధలు తొలగిపోవాలని చెప్పేసి వేప చెట్టు అమ్మవారి స్వరూపం అండి. కాబట్టి ఆ తల్లికి చెప్పుకొని మీ తల చుట్టూ కుడి నుంచి ఎడమకు 3 సార్లు, ఎడమ నుంచి కుడికి 3 సార్లు మీ తల చుట్టూ తిప్పుకొని ఆ వేప చెట్టు దగ్గర ఈ పొట్లను పడవేసి వెనక్కి తిరిగి చూడకుండా మీ ఇంటికి వెళ్ళిపోవాలి. గుర్తుపెట్టుకోండి, ఇది ఈ కార్తీక అమావాస్య రోజున సాయంత్రం 4 గంటల సమయం నుంచి మీరు ఈ పరిహారం చేసుకోండి. అప్పుడే మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఇంట్లో ఉన్న వేప చెట్టు దగ్గర మాత్రం దీన్ని వేయకూడదు, చేయకూడదు. బయట ఉన్న చెట్టు దగ్గర మాత్రమే ఈ పరిహారం చేయవలసి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే గుడి లోపల ఉన్న చెట్టు దగ్గర కూడా ఈ పరిహారం చేయరాదు. గుడి బయటనే ఉండాలి, రోడ్డు పక్కన ఉండాలి, ఇంటి బయట ఉండాలి. ఆ చెట్టు దగ్గరే ఇటువంటి పరిహారం అనేది చేయాలండి.
అలాగే మీరు ఈ పరిహారం చేసే ముందు వేప చెట్టును తాకి నమస్కారం చేసుకుని, మీకు కుదిరితే వేప చెట్టుకు ఒక చెంబుడు నీటిని పోసి ఆ వేప చెట్టు చుట్టూ 11 సార్లు ప్రదక్షిణ చేసి తర్వాత మీరు వెంటనే తీసుకుని వెళ్ళిన పొట్లం చేత పట్టుకొని మీ యొక్క సంకల్పం చెప్పుకొని ఈ వీడియో చెప్పిన విధంగా వేప చెట్టు మొదట్లో ఆ పొట్లాన్ని పడవేసి వెనక్కి తిరిగి చూడకుండా మీ ఇంటికి వచ్చేయండి. ఇక ఇందులో వేసిన ప్రతి వస్తువు కూడా చాలా శక్తివంతమైనవండి. ఆవాలేంటి నరదిష్టిని తీసివేస్తాయి, నలుపు రంగులో ఉంటాయి. అమావాస్య కూడా నలుపు వెంటనే చెడును కూడా తీసేస్తాయండి. ఆవాలు మనకు చిన్నవిగా ఉంటాయి కానీ చాలా పవర్ఫుల్ అండి. ఆవాలతో ఎటువంటి పరిహారం చేసినా చాలండి, మంచి రిజల్ట్ వస్తాయి. అలాగే కళ్ళు ఉప్పు కూడా దిష్టిని తీసివేయడానికి, దోషాలను తీసివేయడానికి, అప్పుల సమస్యను, ఆర్థిక సమస్యను తొలగిస్తుందండి. ఇక పసుపు కుంకుమలు మంగళకరమైనవి, చాలా శుభప్రకరమైనవి కూడా. ఇక ఎండుమిరపకాయలు అనేవి చాలా ఘాటును కలిగి ఉంటాయి. అలాగే మనకున్న ఎటువంటి సమస్యనైనా సరే, ఘాటు సమస్యనైనా సరే ఎండుమిరపకాయలు క్షణంలో తీసేస్తాయి. అలా ఇంటికి వెళ్ళి లోపలికి వెళ్ళేటప్పుడు మాత్రం బయటే శుభ్రంగా కాలు చేతులు ముఖం కడుక్కొని వెళ్ళండి. ఇక కుదిరితే, ఇంకా మీకు కుదిరితే స్నానం చేస్తే ఇంకా మంచిది. ఇలా ఒక్కసారి చేసి చూడండి, మీకే తెలుస్తుంది. అసలు మీకు ఇంటికి వెళ్ళేటప్పటికి ఒక మంచి పాజిటివ్ మైండ్ అనేది, రిలాక్స్ అనేది, ప్రశాంతం అనేది అనిపిస్తుంది. మీకు ధనపరంగా డబ్బు చేతికి అందడం కానీ చాలా ప్రశాంతంగా ఉండడం చూసి మీరు ఆశ్చర్యపోతారండి. డబ్బు పరంగా ఉన్నటువంటి ఎటువంటి సమస్యలన్నీ కూడా దూరమైపోతాయి. ఇల్లు అనుకూలంగా మారటం, మీరు ఏ సమస్య అయితే పోవాలి అని ఆ పేపర్ మీద మీరు రాశారో ఆ సమస్య ఖచ్చితంగా పోతుంది. అలాగే మీకున్న అప్పులు తీరిపోవడం కానీ, భార్యాభర్తల మధ్య సఖ్యత పెరగడం కానీ, ఇలాంటివన్నీ కూడా సాక్షాత్తు ఆ అమ్మవారికి మీ సమస్య మీరు చెప్పారండి, మీ బాధ చెప్పుకున్నారు. అమ్మవారు మీకున్నటువంటి సమస్యను తీసేసి మీరు కోరింది కోరినట్టు జరిగేటట్టు చేస్తుంది. ఈ పరిహారం అనేది మీ యొక్క దశని చాలా పవర్గా మార్చేస్తుందండి. ఈ కార్తీక అమావాస్య చాలా శక్తివంతమైన అమావాస్య కాబట్టి, ఎందుకంటే ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ రాదు. నరుల దిష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుందని మన పెద్దవాళ్ళు ఎప్పుడు కూడా చెప్తూ ఉంటారు. అలాంటి భయంకరమైన నరదిష్టి మీ మీద ఉన్న, ఎటువంటి ఏడుపులున్నా సరే, ఒకవేళ మీ మీద ఎటువంటి ఎవరైనా చేసినా సరే, మీ ఇంటి మీద ఉన్న అలాగే మీ మీద ఉన్నా కానీ ఇలాంటివన్నీ కూడా చెడు ప్రయోగాలన్నీ చేసిన అలాంటి వాటివన్నీ కూడా తీసివేయడానికి ఈ పరిహారం అనేది చాలా అంటే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది ఆడవారైనా చేసుకోవచ్చు లేదా మగవారైనా చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదండి. అయితే పెద్దవాళ్ళు చేస్తే చాలా మంచిది.
చక్కగా ఈ వీడియో చెప్పిన విధంగా చేయండి. మీకున్నటువంటి ప్రతి సమస్య నుంచి కూడా మీరు బయటపడండి. ఇలా చేసుకున్నామని చెప్పేసి ఎవరికి కూడా చెప్పకూడదండి. చెబితే మనం మాటల రూపంలో దానికి ఉన్నటువంటి పవర్ అంతా పోతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే రహస్యంగా పరిహారాలు చేసేటప్పుడు కొన్ని రహస్యంగానే చేసుకోవాలి. ఆ రిజల్ట్ చూసి మీరే ఆశ్చర్యపోతారండి. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఓం శ్రీ మాత్రే నమః.